Good morning sir.
Good morning.
అయ్యో, ఇదేం సార్, బడి పంతులంటే నెత్తిన పిలక, చేతిలో బెత్తం, నీరు కావి పంచ, ముక్కు పొడని డబ్బా వగేరా వగేరా ఉండాలి. కానీ ఈ దొరబాబు వేషం ఏమిటి? ఈ వేషంలో మీరు పిల్లలకు పాఠాలు చెప్పడం ఏమిటి?
ఎవరో గుర్తుపెట్టావా శేఖర్?
మీ అమ్మాయి వాణేగా మాస్టర్?
అవును బాబు.
ఎంత పెద్దదైంది?
ఏ మీరు కాలా?
కాస్త వాగుడుకాయ బాబు, ఏమనుకోకు.
ఏంటి నానా వాణిని పేరు పెట్టి వాగుడుగా అంటారేమిటి? కుయ్యడమే కోకి లక్షణంలాగా వాగడమే వాణి లక్షణం. ఏమంటారు కుర్ర మాస్టర్ గారు?
వాణిని కోకిలను వినడమే తప్ప బదులు పలకడం బుద్ధిమంతుడి లక్షణం కాదంటాను మాస్టర్ గారు. అమ్మాయి గారు
మాట్లాడడం నీకే కాదమ్మా, శేఖర్కి కూడా తెలుసు.
చూస్తానుగా మాస్టర్ గారు, ఈ రోజు నుంచి తమరుండపోయే భవంతి ఇదే. రండి స్నానం చెదురుగాని.
పెంకితనం మారలేదు.
ఎవరా ఎవరా ఏమిటా ఇంటి ముందు ఎలాగ ఏగలేక మూగారు? లోపల ఏముంది? బెల్లం.
బెల్లం కాదండి, బొమ్మలా మీ అమ్మాయి డాన్స్.
వారం పోగు వేషాలు వేయకండి. ఏయ్ లక్ష్మి,
ఏంటయ్య గారు?
ఎవరా పారం పోగులు అంటారు? ఇంట్లో ఏం చేస్తారు? బయటికి పొమ్మనా. డాన్స్ సరే డాన్స్ బాగుండా, పన్ను లేకపోతే సరి.
అయ్యో, ఏం నాన్న వాళ్ళందరూ అలా పంపించేశావు? చూస్తే చూశారు, చూడండి.
తప్పమ్మా మల్లేశ్వరి, వెధవలు ముందే చూస్తే దిష్టి తగులుతుందమ్మా.
అదేం కాదు, వాళ్ళంతా అలా చూస్తుంటేనే నాకు హుషారుగా డాన్స్ చేయాలనిపిస్తుంది.
గోవిందా, ఈ పోరంబోగుల ముందు కాదమ్మా నువ్వు డాన్స్ చేయవలసింది. తల్లి లేకపోయినా తల్లి తండ్రి నేనే అయి పెంచాను. రాజా లాంటి అల్లుడిని తీసుకొస్తాను, ఆయన ముందు చేతి చూపించింది డాన్స్. చూడమ్మా, ఆ గదిలోకి వెళ్ళి తలుపేసుకుని అక్కడ ప్రాక్టీస్ చేయి డాన్స్. ఇదిగో ఆ కిటికీ తలుపులు కూడా వేసే, లేకపోతే అలా వస్తారు ఎదవలు మళ్ళీ. వెళ్ళు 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 వెళ్ళమ్మా, వెళ్ళు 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 వెళ్ళు.
పో నాన్న.
లచ్చి, ఇవాళ టిఫిన్ ఏం చేసావే?
మీకు ఇష్టమని పెసరట్లు వేశానండి.
అల్లం వేసావా? గోవిందా, నాకు ఏది ఇష్టమో నీకు బాగా తెలిసే.
ఏటి బాబు?
అంత కోపం అయితే అలాగే.
పానకాల గారు.
ఓహో మేస్టారా, రండి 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 రండి. లచ్చే, రెండు నేతి పెసరట్లే మేస్టార్కి.
అవేం అక్కర్లేదు కానీ
ఎవరు?
గంటచెం బాబు, కుడితే దద్దరొస్తుంది.
ఓ పంకాలు.
ఏం పంకాలు బాబు, పొద్దున్నే ఒక్కసారైనా పానకాలు అని నోరారా పిలవకూడదు.
ఎలా పిలిస్తే ఏమిలే, పొద్దు పొడిచిందా?
పొద్దా? మీరు లేకుంటే పొద్దు పడవనిస్తామా?
దర్శనానికి ఎవరైనా వచ్చారా?
చాలా మంది వచ్చారు బాబు. తెచ్చిన వాళ్ళ దగ్గర పుచ్చుకుని పంపించాను, లేని వాళ్ళని అలాగే పంపించేశాను. ఏమో నువ్వు బయటకు వెళ్ళు.
నిత్యము పాడికుండలా ఎలా రావాలని దేవుని ప్రార్థిస్తూ ఉన్నాను బాబు. ఏమైనా అదృష్టవంతులు.
నాదేముందయ్యా, ఒక్కగానొక్క ఆడపిల్ల, అదృష్టమంతా ఆ అమ్మాయిదే.
ఒక్కగానొక్క ఆడపిల్ల అంటే అలాగేలండి మరి. హాస్టల్లో పెరుగుతున్న సీతమ్మ కొడుకుతో
నోర్మి, సీతమ్మ గురించి సీతమ్మ కొడుకు గురించి మర్చిపోమని ఎన్నిసార్లు చెప్పాను.
అలాగే మర్చిపోయాను బాబు. అవును కాని బాబు, తమరు నేను నిద్రపుచ్చడానికి వచ్చిన దేవకన్యల ఖర్చు మరి ఎందులో రాయించమంటారు?
కొత్తగా నాతో చెప్పాలటయ్యా, పూజారికి చెప్పి స్వామివారి పౌళింపు సేవలో రాయించు.
గోవింద.
తమ కోసం ఈ ఊరికి కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ గారు వచ్చారండి.
కొత్త పిచ్చోడు పొద్దెరగడని ఆయనకి తెల్లవారితే అయ్యగారికి తెల్లవారద్దటయ్యా. వచ్చేదాకా ఆగమను.
అలాగే.
కంగ్రాచులేషన్స్ మాస్టారు, మీరు పిల్లలకు పాఠాలు చెప్పడానికి వచ్చారనుకున్నాను, కానీ పశువులు కూడా పాఠాలు చెప్పారే. మాస్టర్ గారు, ఫోటోలు తీసేవాళ్ళు లేకుండా ఇలాంటి పనులు చేస్తే మీ సేవా ధర్మాన్ని పత్రికలో వేసి 10 మందికి చాటేదెలా చెప్పండి?
ఏమిటి? కెమెరాకు బదులు నీ కళ్ళు, పత్రిక బదులు నీ నోరు ఉన్నాయిగా, ఇంతకంటే ప్రచారానికి ఇంకేం కావాలి?
అర్జున, యుద్ధము చేసిన పాపము లేదు, అన్నలనైనను తమ్ములనైనను చంపవచ్చును. ఓహో, ఎంత ఎంత బాగా చెప్పాడండి. ప్రాతకాలంబున స్నానమాచరించి నా నామం ఒక్కసారి జపించిన సర్వపాపములు నశించును.
నాన్న చూడు నాన్న, పాడు గేదె పాలు ఇవ్వకుండా తంతుంది.
అబ్బబ్బబ్బా, పక్కింటి గేదెని చూసి మన గేదె చెడిపోతుందమ్మా. ఇది ఇచ్చే గిద్దె పాలకి తవుడు తెలగపిండి దూర ఎవరు పెడతారు దీనికి? చిచ్చి. ఏదమ్మా గేదె?
ఇప్పుడు వరకు ఇక్కడే ఉంది నాన్న.
ఇచ్చే గిద్దె పాలు గోవింద చేసి వెళ్ళిందన్నమాట. సరే రాని, సాయంత్రం కదిలో వెంపారేస్తాను.
ఓం ఓం క్లీం క్రైం.
ఎవరయ్యా నువ్వు?
కిరిడి బురుడి బుక్కేశ్వర స్వాములవురా.
ఏమిటి గిరిడి బురుడి బుక్కేశ్వర స్వామి? ఏమి నా గ్రంథం చదువుతున్నావు?
నీ గ్రంథం ఏమిట్రా కుంక? నీ జాతకమే చదవగలను, చూస్తావా? ఓరి అర్భక, ఎందుకురా కంగారు? ఇప్పుడు ఏమి జరిగింది?
గ్రంథం తిరిగింది.
ఆ చిరగని దాన్ని చింపుతాం, చింపిన దాన్ని అతుకుతాం, చూస్తావా?
క్లీన్.
గోవిందా,
ఇక్కడే ఉన్నాం. ఏమిరా బిడ్డ?
మీరు బుక్కేశ్వరుడు కదా?
అవును, చెక్కేశ్వర్ల శిష్యులం. ద్వాపరయుగములో గోవిందులం, త్రేతాయుగములో వారి అన్నలం.
నమ్మమంటారా?
నమ్మకపోతే సర్వనాశనమైపోతావురా బిడ్డ. ఆశ్చర్యపోతున్నావా? చూడరా, మళ్ళీ నీ బొమ్మ యథాప్రకారంగా వస్తుంది. ఓ క్లీం ఫట్.
అతుకోండి స్వామి.
చూశావా మా మహిమ?
చిత్తం చిత్తం.
ఏయ్, ఆత్మారాముడు అలరి పెడుతున్నాడు. నీ పుత్రికారత్నముతో చెప్పుము భోజనమును వడ్డించమని.
అలాగే స్వామి. అమ్మా, స్వాముల వారికి భోజనం వడ్డించు. పద.
స్వామి,
ఏమి
తమరెవరు? ఇది మాయా నిజమా?
మాయో నిజము ముందు ముందు తెలుస్తుంది మందగమన. ముసలాడికి ముందుంది ముసళ్ళ పండుగ.
స్వామి, వడ్డనం జరిగింది, దయచేయండి.
ఏమి అందరిలాగా మేము కూర్చొని తినము,
నిలబడే తింటారా?
వంగని తింటాం. మూర్ఖ, వండిన పదార్థములను ఇక్కడికే రప్పింపుమురా.
అమ్మాయి, ఆ పదార్థాలన్నీ ఇలా పట్టుకురా అమ్మా. స్వామి, తమకు విస్తరా పళ్ళరమా? బొచ్చా?
కాదు చిప్ప. కుంక, ఇది బొచ్చ కాదురా, మేము తాబేల అవతారం ఎత్తినప్పుడు కప్పుకున్న కవచం. ఈ డిప్ప రాదే.
హలో మామయ్య.
రండి రండి. ముందు మీరు రైట్ బాబు.
నాన్నగారు రాలేదా మావయ్య?
ఇంటి దగ్గర ఎదురు చూస్తున్నారు బాబు, రా.
పదండి.
అరే కారు కూడా తెచ్చారా? ఇది ఎక్కడిది?
అమెరికాలో పెట్టిన కారు మన ఊరి బురదలో పెడితే బాగుండదని మామయ్య గారు మీకోసం కొన్నారు బాబు.
అరే ఇదేమిటి మావయ్య కారు గట్ల కట్టారు?
అదా, దీనికి ఇంజిన్ లేదు బాబు.
ఇంజిన్ లేకుండా కారు కొనడం ఏంటండి?
ఉంది, ఇంజిన్కి రిపేర్ వస్తే షెడ్ లో పెట్టి దొడ్లో ఎడ్లను తోలుకొచ్చాం. ఎక్కండి బాబు. ఏయ్, ప్రారంభించండి ప్రారంభించండి. చాలా. నమస్కారం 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 నమస్కారం.
దూరంగా ఉండమే, సెకండ్ల కింద పడతారు. ఏ మీకు కాదు, దూరంగా ఉండండి, తర్వాత మళ్ళీ మాకు వస్తాయి. రండి బాబు రండి.
లోపలి పద. రా బాబు, లోపలి.
ఆశీలారా, మన గోపాలబాబు అమెరికా నుంచి వచ్చిన ఈ ఆనంద సమయంలో వారి కాబోయే భార్య సుజాతమ్మ గారు తీయని వీణారాగంతో కమ్మని గొంతు కలిపి పాడతారు. మీరంతా వినవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాను. దయచేయండి, దయచేయండి. బుక్కేశ్వర స్వాముల వారికి, బుక్కేశ్వర స్వాముల వారికి.
కూర్చోండి, అంతా కూర్చోండి. భక్తులంతా భజనకు విచ్చేసినట్లున్నారు.
తమ కోసం ప్రొద్దున్నే భజన ఏర్పాటు చేసాం స్వామి.
చాలా సంతోషం. <laughs> ఇక ప్రారంభించండి భజన.
చిత్తం కానివ్వండి.
ఓం ఓం.
స్వామి,
ఏమి
నా దరిద్రం ఎప్పుడు పోతుంది స్వామి?
అది నీతోనే పుట్టింది, నీతోనే పోతుందిరా మానవాధమా.
స్వామి, ఎవరో వచ్చారు, తమరు అలా గదిలో తప్పుకోండి స్వామి.
దాక్కునే కర్మ నాకేమిరా, దర్శనమే ఇస్తాం.
ధర్మ దర్శనం.
లేదు స్వామి, లేదు స్వామి, వాడు ఎవడో మహాపాపాత్ముడు ఉంటాడు, తమ దర్శనం ఇవ్వకూడదు.
నీకంటే పాపాత్ముడా?
నేనే మేలు స్వామి. లేవండి స్వామి, స్వామి లేవండి, లేవండి
ఏమి బలవంతము. ఓం క్లీం క్రైం ఫట్.
స్వామి, స్వామి. ఎవరయ్యా అది? ఎవరా? అయ్యో తమరా, నమస్కారం నమస్కారం నమస్కారం. దయచేయండి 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 దయచేయండి. ఎవరు అనుకున్నారు?
మాట మడతబడుతూ ఉంది, ఏమిటి కథ?
అబ్బే మడత ఏమీ లేదండి, అలా దయచేయండి.
చూడు, మీ ఇంటికి ఎవరో స్వాముల వారు వచ్చారట, వెనక జన్మ ముందు జన్మ చెప్తున్నట.
ఏ వెనక జన్మ ఏ ముందు జన్మ అండి? స్వామివారా? ఏడు మా ఇంటికా?
నాటకం ఆడుతున్నావా? ఈ పాము కొల్లేటి గ్రంథం ఏంటి?
ఏమిటండి, ఒక 5 నిమిషాలు మీరు రాకపోతే మీ ఇంటికి వచ్చి ఈ విషయం చెబుదాం అనుకుంటున్నాను, ఇంతలో మీరే వచ్చారు. స్వాముల వారు ఏం కాదు, మాంత్రికుడు.
కొంపతీసి నాకు చేతబడి చేస్తావే?
మీ చేతబడి బ్రతుకుతున్నవాడిని మీకు చేతబడి చేయిస్తానా? ఆ చెవిలా ఇవ్వండి, ఇవ్వండి. శేఖర్ గారు లేడు, వాడికి చేతబడి పెట్టించారు.
భలేవాడివే, మొత్తం మీద పెద్ద ఎత్తేసావయ్యా.
ఎత్తు పెద్దదే వేశాను కదండి, పెద్ద మొత్తం అడుగుతున్నాడు.
ఎంత అడుగుతున్నాడేంటి? 3000 కదా, తీసుకో. పని మాత్రం బెడిసి కొట్టకుండా చూడు.
గోవిందా, ఏ మీరు వెళ్ళరండి. గోవిందా. స్వామి, తమను ఇబ్బందులు పెట్టేశాను, దయచేయండి స్వామి, దయచేయండి, దయచేయండి, దయచేయండి.
చేతబడి చేయాలా శిష్య?
అవును స్వామి,
మరి దక్షిణ
116 ఇచ్చుకుంటాను స్వామి.
116 ఇచ్చుకుంటాను స్వామి. 116లకి 3 నిమ్మకాయలు కూడా రావురా మూర్ఖ.
మరి
దానికి సరైన దక్షిణ 3000.
3000 మానేయండి స్వామి.
మానివేయాలా? ఒక్కసారి అనుకున్న తర్వాత మానివేయడం ఈ జన్మలో జరగదురా. వాడు ఎవడు? వాడి చిరునామా ఏమి?
వాడి పేరు శేఖర్ స్వామి, అనసూయమ్మ అనాథ శరణాలయంలో మాస్టర్గా పనిచేస్తున్నాడు.
చాలు, కనిపిస్తున్నాడు రా వాడు, కనిపిస్తున్నాడు.
ఎక్కడ స్వామి?
నీవు పాపివి, నీ కనపడ్డు.
అలాగే స్వామి.
Clean.
Rocket, ship, tiger, umbrella.
Rocket, ship, tiger, umbrella.
చెప్పు ఇప్పుడు
అరే శేఖర్,
నువ్వు.
అరే అనాథాశ్రమంలో మన ఇద్దరం కలిసి చదువుకున్నాం కదరా. అప్పలాచార్య రా బాబు.
ఓ నువ్వట్రా? ఏమిట్రా ఈ వేషం?
కూటి కోసం కోటి విద్యలు నాయన.
అయితే పానకాల గారింట్లో ఉన్నది
మనమే గిరిడి బురుడి బుక్కేశ్వర స్వాములం. క్లీన్.
బాబు, నువ్వు లోపలికి వెళ్ళి. అంటే చిన్నప్పుడు నేర్చుకున్న చిట్కాలు ఇప్పుడు పనికొస్తున్నాయన్నమాట.
అవును, పానకాలకు నీ మీద ఎందుకంత కోపం?
పానకంలో పుడకలా ఉన్నానని ఆయన భావం.
<laughs> అవునులే, మంచివాడని చూస్తే అంతే. అందుకే కాబోలు నీకు చేతబడి చేయించమని నాకు 3000 రూపాయలు ఇచ్చాడురా.
అలాగా,
అటువంటి వెధవ పనులు మన చేతగావు. దీంతో ఒక పని చేయి, ఈ డబ్బును ఈ ఆశ్రమంలో మనలాంటి అనాథలకు ఖర్చు పెట్టు. Long live.
చాలా సంతోషం రా. ఒరే, నువ్వు నాకు చిన్న సహాయం చేయాలి.
చెప్పు.
అవసరం వచ్చినప్పుడు నేనే కబురు చేస్తాను.
ఓ అలాగే, నేను అక్కడే ఉంటాను, బాగా తింటూ <laughs> వస్తాను.
Thanks రా.
ఓం జై జగన్మాత.
జపమైందా స్వామి?
అయ్యిందిరా, నీకోసమే ఎదురు చూస్తున్నా. ఓం క్లీన్ ఫాట్. రాత్రి మాత నాకు కలలో కనిపించిందిరా.
ఏ మాత స్వామి?
మూర్ఖుడా, అజ్ఞాని, జగన్మాతరా.
ఏమందా స్వామి?
నువ్వు డబ్బు గడ్డి తింటావురా, అవునా కాదా?
గడ్డి తినైనా డబ్బు గడించమనేది స్వామి.
నువ్వు ఎంతటి నీచానికైనా వడికడతావురా అని అమ్మ నీ విషయం నాతో చెప్పింది. అప్పుడు నమ్మతో నేను అన్నాను, అమ్మా వాడు నా శిష్యుడు, నా బిడ్డ, వాణ్ణి ఎలాగో బాగు చేయడం నా బాధ్యత కదా, లేకుంటే నా గొప్పతనమే ఉంది అని అన్నాను.
అమ్మ ఏమన్నది స్వామి?
వాడికి మూలిక మొదనష్టమో వారయ్యింది.
ఇప్పుడు నాకు మూలికిస్తున్నారా ముద్రష్టిస్తున్నారా స్వామి?
మొదనష్టమే. ఓం క్లీన్ ఫాట్. రేయ్, నిధులు నిక్షేపాలు ఎక్కడున్నది నువ్వు తెలుసుకోవడానికి నీకు జ్ఞాననేత్రాన్ని ప్రసాదిస్తున్నారురా.
అయ్యో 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 అయ్యో!
పడక లెమ్ము. జ్ఞాననేత్రాన్ని ప్రసాదించుట సులభమే, కానీ దానిని భరించుట కష్టమురా. అందుకు కాను ఒకానొక కాటుక పెట్టుకోవాలి.
ఎక్కడ దొరుకుతుంది స్వామి?
వల్లకాట్లు.
పల్లకాటిలో.
అవునురా, కోరికలు తీరకుండా హత్య చేయబడిన మగ కాని లేక ఆడకాని శవము యొక్క వెన్నుపూసలో 31వ పూస.
ఎన్నో స్వామి?
31రా చూడా.
చిత్తం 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 స్వామి. ఇప్పుడు చంపబడిందా లేక 2-3 ఏళ్ల క్రితం చంపబడిందైనా పనికొస్తుందా?
అయితే నువ్వు హత్య చేసి 2-3 ఏళ్ళయిందా?
అబే నేనేం చేయలేదు స్వామి, ఎవరైనా చేశారేమో తెలుసుకుని తెద్దామని.
<laughs> ఎవరైనా చేస్తే నీకెలా ఉపయోగపడుతుందిరా మూఢ. ఉండు, అమ్మని అడుగుతాను. అమ్మా. అలాగేనమ్మా. రే భర్త, నువ్వు చేసైనా ఉండాలి లేక చూసైనా ఉండాలి.
నేనేం చేయలేదు స్వామి, చూశాను.
ఎక్కడ చూశావు? ఎలా చూశావు? ఎప్పుడు చూశావు?
ఈ ఊరికి ఓ మాస్టారు వచ్చాడు స్వామి. ఆ మాస్టారు రాజా చెల్లెలు జ్యోతిని ప్రేమించాడు. ఒక రోజున
ఆ కుర్రాడు కోరికలు తీరకుండానే పాపం చనిపోయాడు స్వామి.
మల్లేశ్వరే, మల్లేశ్వరే, ఏమిటమ్మా పరగడుపున వాంతి చేసుకుంటున్నా? గొప్ప ముంచావు కదమ్మా.
ఆ గోపాలాన్ని నువ్వే కదా పడగొట్టమన్నావు.
పడగొట్టమన్నాను, నిన్ను పడిపోమన్నానా?
నాన్న.
ఏడవకు ఏడవకు, జరిగింది ఏదో జరిగింది. నా ప్రాణాలు పోయినా సరే సుజాత స్థానంలో నిన్ను కూర్చోబెట్టి గోపాలతో నీ పెళ్లి జరిపించి చేస్తాను.
ఏమైంది తమ్ముడు?
ఆ కొత్త అయితే ఇక లంకా దహనమే.
అయితే మీ ఇద్దరు కింద ఉండండి, మేమిద్దరం పైకి వెళ్ళి రికార్డ్ చేస్తాం.
Clean.
Arrest that man and put him in remand. I will file charge sheet. No criminal escapes law.
Achari, నువ్వు?
Yes, Achari MA, CBI officer. Mohan master murder case గురించి ఈ ఊరు వచ్చాను. All of you helped me a lot. Thank you, thank you, thank you sweet America.
Very sweet of you.
అరే, మాట వరుసకు కూడా ఎప్పుడు చెప్పలేదే.
చెప్పను, అది నా వృత్తి ధర్మం. <laughs> లక్ష్మి, నేను చెప్పినట్లు నటించి నువ్వు నాతో సహకరించావు, చాలా thanks.
దండాలండి.
సారీ. కానిస్టేబుల్, ఇతన్ని తీసుకెళ్లి వెన్నెముకలో 31వ పోస్ట్ తీసి చేతిలో పెట్టు.
వద్దు బాబు, ఏ పోసా వద్దు బాబు.
మరి జ్ఞాననేత్రం Put him in lockup.
తెరిపించారుగా.
Take him.